జగన్మోహన్ రెడ్డికి మైండ్ దుబ్బింది వాళ్ళు కాగెండ్ ఆఫ్ దిర్ లైఫ్ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో వాళ్ళు ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం గురించి జగన్మోహన్ రెడ్డికి అబ్బాలు ఉన్నాయి పచ్చకామరలు వచ్చిన వచ్చినోడికి లోకమంతా పచ్చకుంటుందంట జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి కక్షలు పెట్టుకొని ఎప్పుడో టీనేజ్లో చేసినటువంటి పనులు కాలేజ్ డేస్లో చేసినటువంటి పనులను కూడా మనసులో పెట్టుకొని అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదిగిన తర్వాత కూడా కక్ష సాధింపు చంద్రబాబు నాయుడు గారు చేస్తారంటే నీ మూర్తత్వం జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారిని ఇరవై సంవత్సరాలుగా దగ్గరగా చూస్తున్నటువంటి నాయకులుగా మాకు తెలుసు ఆయన వ్యక్తిత్వం ఏంటి ఆయన ఎప్పుడూ వ్యక్తిగతంగా ఏది చేయడు వ్యక్తిగత కక్షపూరితమైనటువంటి ఆలోచనతో ఎప్పుడు ఉండడు ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలా భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే తెలుగు వాళ్ళని తెలుగు జాతిని అగ్రస్థానంలో నిలపాలని నిరంతరమైనటువంటి ఆలోచనతో ముందుకు పోయేటువంటి వాడు అటువంటి నాయకుడికి పెద్దిరెడ్డి ఏదో కాలేజ్ డేస్లో జరిగినటువంటి కార్యక్రమాలు నువ్వు కొట్టినాడు అది ఇదని నీకేమైనా కిక్కు వస్తానేమో కానీ నీకు రప్పారప్ప నెత్తికెక్కిపోయింది మీ నాయకులకి నెత్తికెక్కిపోయింది మీరు ఆలోచన చేసేది తొక్కుంటూ పోయేటువంటి ఆలోచన తలల్ని తొక్కించేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారి ఆలోచన తలరాతలు మార్చల్లా ఆ తలరాతలు మార్చే క్రమంలో వాళ్ళ జీవితంలో మంచి జరగల ప్రతి ఒక్కరి జీవితంలోనే ఆలోచన చేసేటువంటి వ్యక్తిత్వం అంతేగాని ఎప్పుడో ఏదో జరిగిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ శ్రేణులకు కిక్కు వచ్చడానికి కూడా ఒక సైకో ఫ్యాన్స్ ఉంటారు అందరూ కూడా ఉన్నారు వాళ్ళ దాంట్లో కూడా మెచ్చుకోనిటువంటి ఆలోచనలు రాజకీయాలలో పరిపక్వత ఉన్నటువంటి ఎవరు కూడా ఇటువంటి మాటలు కానీ ఇటువంటి ఆలోచనలు కానీ మెచ్చుకోడు జగన్మోహన్ రెడ్డి మైండ్ దొబ్బి పిచ్చి పరాకాష్ఠ పోయి లండన్ మందులు కూడా పనిచేయలేనటువంటి పరిస్థితుల్లో క్యాడర్ చేజాయిపోతుంది క్యాడర్ రోడ్డు మీదకి రావడం లేదు పార్టీ మనుగడ ఏ రకంగా ఉంది మనుగడ ప్రశ్నార్థకంగా మారుతోంది మళ్ళీ జైలుకు పోవాలి లేకునే ఆలోచనతోనూ భయంతోనూ వలికిపోతూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎందుకు భయపడుతున్నారని చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు ఖర్చ సాధింపని చెప్తారు ఇటువంటి మాటలు మానేసి ఏదైనా నిర్మాణాత్మకంగా ఈ రాష్ట్రానికి మంచి చేసేటువంటి పనులకి నువ్వు కూడా తోడ్పాటు అందించి మంచి నాయకుడు అనిపించుకోమని జగన్ రెడ్డి జగన్ రెడ్డికి ఈతో గలుపుతాను